దీపక్ ఇంకా సూర్యప్రతాప్తో, మావయ్య నేను మీతో ఒకటి మాట్లాడాలి అని చెప్పి అంటుంటే ఇంకా సూర్యప్రతాప్ లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది రూప రాజులకి సంబంధించిన విషయం. రాజు రూప కలిశారని చెప్పి నా దగ్గర ఆధారం ఉంది అని చెప్పి ఇంకా దీపక్ అంటాడు. ఇంకా అప్పుడు విజయాంబిక మనం ఒకసారి రూపని అడిగి చూద్దామని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సూర్యప్రతాప్, రూప నాకు అబద్ధం చెప్పదు, తను అబద్ధం చెప్తే తనను నేను ఎప్పటికీ క్షమించను అని చెప్పి ఇంకా సూర్యప్రతాప్ అంటాడు. ఇంకా అప్పుడే రూప ఇంటికి వస్తుంది. ఏమైంది నాన్న అని చెప్పి ఇంకా సూర్యప్రతాప్ని అడుగుతుంది. ఇంకా సూర్యప్రతాప్ రూపని, నువ్వు ఈ మధ్య ఎప్పుడైనా రాజుని కలవడం కానీ మాట్లాడడం కానీ జరిగిందా అని చెప్పి అడగగానే ఇంకా రూప ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా సూర్యప్రతాప్ దీపక్ని, దీపక్ నీ దగ్గర ఏదో ఆధారం ఉందన్నావు కదా చూపించు అని చెప్పి అనగానే ఇంకా తన ఫోన్లో ఉన్న ఫోటో తీసి చూపిస్తూ ఉంటాడు. ఇంకా ఆ ఫోటో చూసి ఇంకా సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా రూప ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.